హాయ్ అండి, ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమిదండి. ఫెస్టివల్ మాత్రం చాలా మంచిగా జరిగింది. ఫస్ట్ టైం అండి, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి వస్తుంది, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది అనమాట. సో ఎక్కడికో బయటికి వెళ్ళడమో ఏదో ఒకటి జరుగుతుంది. ఈ ఇయర్ మాత్రం ప్రశాంతంగా ఇంట్లో మంచిగా జరుపుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి శుభ్రంగా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాక ఆ తర్వాత స్నానం చేసి పూజ సామాన్లన్నీ కడిగి పూజకు రెడీ చేసేసుకున్నాక ఆ తర్వాత ఇక్కడ నేను గడపకైతే పసుపు కుంకుమలు పెడుతున్నానండి. పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టేస్తున్నాను. సో మా వారు ఆ లోపల ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ స్టార్ట్ చేస్తారనమాట. సో ఎందుకంటే మన ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళతో దీపం ముట్టిస్తే చాలా మంచిదంట. మీకు తెలుసో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ నేను మా వారి చేతనే దీపం పెట్టిస్తానన్నమాట. అంటే పూజకు మొత్తం నేను సిద్ధం చేసి ఆ తర్వాత దీపం వెలిగేయడం మాత్రం మా వారు వెలిగిస్తారనమాట. ఆల్మోస్ట్ ఆయన మోస్ట్లీ ఆయనతోనే అంటే దీపం వెలిగియమంటాను. సో ఇట్లా పూజ మొత్తం అయిపోయాక చివరికి హారతి తీసేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టామండి. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడు అంటే హారతి మాత్రం మేము తీసుకున్నాము, మాతో పాటు మమ్మల్ని చూసి మా బుడ్డోడు కూడా తీసుకున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫెస్టివల్ ఇదైతే చాలా మంచిగా జరిగిందండి. ఇది అయిపోయాక మేము హారతి ఇచ్చేసి ఆ తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టారనమాట. కొబ్బరికాయ కొట్టి వడపప్పు అలానే పానకం కూడా రెడీ చేశాను అనమాట. ఫస్ట్ టైం అండి నేను చేయడము, ఎప్పుడు చేయలేదు. అంటే అట్లీస్ట్ అంటే చూస్తాను జస్ట్, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేశాను అనమాట. చాలా బాగా కుదిరినాయి. ఎలా చేశాను ఏంటి అనేది కూడా మీకు వీడియో చూపిస్తాను, ఎప్పుడు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేనైతే ఇంత ఈజీగా ఉంటుంది అనుకోలేదు, చూసాను కానీ ఎప్పుడు చేయలేదు కదా, ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరినాయి. ఇక్కడ 1 అవర్ ముందే నేను పెసరపప్పు నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఆ తర్వాత వాటర్ అంతా తీసేసి ఇందులో మామిడికాయ తురుము, అలానే చిన్న చిన్న కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను, అలానే ఒకవేళ మీ దగ్గర బనానా ఉంటే బనానా కూడా వేసుకోండి. 2 స్పూన్స్ షుగర్ వేసాను. ఒకవేళ షుగర్ వద్దు అంటే స్కిప్ చేసేయండి, షుగర్ వద్దు అనే వాళ్ళు. ఒకవేళ బెల్లం వేసుకుంటానన్నా కూడా బెల్లం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉత్తిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి మొత్తం కలిపేసేయాలి. మొత్తం బాగా కలిపితే అంటే ఆ షుగర్ అనేది మొత్తం నానాలి, అంటే మొత్తం వాటికి పట్టాలన్నమాట. అప్పుడు మనకు కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. షుగర్ వేయకుండా చాలా బాగుంటుందండి. కాకపోతే నేను మావాడు తింటాడేమో అనేసి వాడి కోసం కొంచెం షుగర్ వేసాను అనమాట, అంతే. సో షుగర్ లేకుండా కూడా తినేసేయచ్చు. దీని తర్వాత నేను పానకం చేశాను.
పానకం కూడా ఫస్ట్ టైం అండి, ఎప్పుడు చేయలేదు. సో చాలా ఈజీ అన్నమాట. ఇక్కడ హాఫ్ కేజీ బెల్లం తురుముని తీసుకుంటున్నాను. బిందె, స్టీల్ బిందె తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పసుపు కుంకుమలు రాసేసి ఇందులో హాఫ్ కేజీ బెల్లం తురుము, 2 లీటర్స్ వాటర్ వేసాను. కొంచెం ఎక్కువగానే చేశాను అనమాట, అందరికి పంచుదామనేసి. సో వాటర్ వేసి ఇందులో మిరియాల పొడి, అలానే యాలకులు, సోంపు ఇవన్నీ మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. లాస్ట్కి తులసాకులు వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే లైట్గా అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇలా కూడా బాగుంటుంది. బెల్లం మొత్తం కరగాలన్నమాట. చూసారా, ఇలా మొత్తం కరిగాక మనం దేవుడికి ప్రసాదం పెట్టేసి తాగేయడమేనండి. ఈ పానకం తాగడం వల్ల చాలా మంచిది, మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. చాలా బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో కంపల్సరీ తాగాలి. నార్మల్గా అప్పుడప్పుడు చేసుకొని తాగేయచ్చండి. అంటే ఫెస్టివల్ రోజే చెయ్యాలి, ఆ రోజే తాగాలని ఏం లేదు, కాకపోతే తాగాలి, ఎందుకంటే మంచిది. సో బాడీకి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది, అలానే మనకి చాలా మంచిదండి. అలానే వడపప్పు కూడా చాలా మంచిది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట తినడము. సో మేమైతే ఆల్మోస్ట్ తినేసాము అనమాట ఫస్ట్ టైము. ఇంకా మా వారి తర్వాత వచ్చి వీడియో తీస్తానని తీసారనమాట. వీడైతే ఆల్రెడీ తినేశాడు. వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా, మా వాడి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు సారీ. సో వాళ్ళు పాప అయితే తినేసింది. ఆ తర్వాత మా వారికి పెట్టాను. మా వారు తిన్నాక నేను కూడా తినేసాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ మాత్రము. చెప్పాను కదా, ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేశాను అనమాట, నాకు నచ్చింది. సో మనది మనం చేసుకుంటే చాలా హ్యాపీ కదా. సో ఇదంతా అయిపోయాక మేము అన్నప్రసాదం తినడానికి పక్కనున్న శ్రీ రాముల వారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. సీతారాముల కళ్యాణం జరిగిన దగ్గరికి వెళ్ళి తినేసి వచ్చాము. ఇంట్లో ప్రసాదం అయితే సేమియా అండ్ పులిహోర చేశానండి, చాలా బాగా కుదిరినాయి. సో మంచి కొంచెం కొంచెం తినేసి అక్కడికి వెళ్ళి అన్నప్రసాదం తినేసి ఇంకా దేవుడి కళ్యాణం చేసిన తర్వాత మాకు వడి బియ్యం కూడా ఇచ్చారు. సో అవి ఇంటికి తీసుకొని ఒక ప్లేస్కి అయితే ఒక టెంపుల్కి వెళ్ళాము మేము. అదేంటి అనేది కూడా లాంగ్ వీడియో చేసి పెడతానండి వీలైతే, కాకపోతే కొంచెం లేట్గా వస్తుంది, కంపల్సరీ పెడతాను. నా వీడియో కనుక నచ్చితే please share and subscribe, like చేయండి. మీకు ఏమేమి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇది వచ్చేసి మా శ్రీరామనవమిది బ్లాగ్ అన్నమాట.